పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ 2వ తారీఖు ఏర్పడ్డ సందర్భంగా అమరవీరులకు వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ, ఆ అమరవీరులు చిందించినటువంటి, పోరాడినటువంటి ఆ అమరత్వాన్ని పుణికిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి దానితో బయలుదేరినటువంటి తెలంగాణ ప్రజలు, తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ వస్తే చదువుకున్న వాళ్ళు చదువుకోవడానికి అందరికీ చదువు వస్తుంది, తెలంగాణ వస్తే మాకు భూములు వస్తాయి, తెలంగాణ వస్తే మాకు నీళ్ళు వస్తాయి, ఈ తెలంగాణలో ఒక ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడుతుంది. తెలంగాణ నెత్తుటేరులు పారించినటువంటి గత సమైక్య పాలకులు, దానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి అమరవీరులకు అందరికీ కూడా సరైనటువంటి న్యాయం జరుగుతుంది, తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది, తెలంగాణ కళాకారులకు న్యాయం జరుగుతుంది, తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ కులాలకు, సబ్బండ వర్గాలకు, సబ్బండ జాతులకు ఒక నిజమైనటువంటి స్వాతంత్రం వస్తుందని చెప్పేసి భావించి ఈ తెలంగాణ కోసం 4 కోట్ల మంది ప్రజలు పోరాటం చేయడం జరిగింది. ఒక మాట నేను చెప్పదలుచుకున్నా, ప్రజాస్వామిక తెలంగాణ కాదు, కనీసం భౌగోళిక తెలంగాణ తెచ్చుకుందామని చెప్పేసి మాట్లాడినటువంటి రాజకీయ నాయకులు 3,70,000 మంది ఆదివాసులని పోలవరం కింద ముంచి ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇవాళ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆదివాసులు ఇవాళ ఈ ముప్పు ప్రాంతంలో ముప్పు గురవుతా ఉన్నారు. కనుక ఇవాళ ఆదివాసుల పక్షాన ఆదివాసుల కోసం కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఆదివాసులు చేస్తున్నటువంటి పోరాటానికి మనం సంఘీభావంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ తరుణంలో తెలంగాణ ప్రభుత్వం, గత ప్రభుత్వాలు చేయనటువంటి హామీల్ని ఈ ప్రభుత్వం చేస్తా అని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి హామీలలో భాగంగా ఆరో గ్యారంటీగా తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలాలతో పాటు నిరుద్యోగ తెలంగాణ ఉద్యమకారులకు పెన్షన్ ఇస్తామని చెప్పేసి, తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాన్ని వెంటనే అమలు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వం పైన బాధ్యత ఉందన్న విషయాన్ని గుర్తు చేస్తూ, ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. నా పేరు దేవిరెడ్డి విజయ్, నేను తెలంగాణ పీపుల్స్ జేఏసీ ఖమ్మం జిల్లా కన్వీనర్.